మరుపు సుషుప్తి మరణముల్ పరిపూర్ణంబునకు సాటి పరిచి ఎరుకకున్ మర్యాది మేల్క పుట్టువు నిరుదరుగుల నెరిగి ఎరుక నెగరాజిమ్మోయి. ఆపై నుండే జరిగేదెట్లోయి. గురుమంత్రమిదే సుమ్మి మరువాకాయే ప్రొద్దు స్మరణ చేసితివే నీ తిరిగి పుట్టవు నీవిట్లెగా రాజిమ్మోయి. ఆపై నుండే జరిగేదెట్లోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాస కంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపమునందు 18వ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నేను నీకు ఎలాంటి భేదము కానీ మర్మము కానీ దాపరికం లేకుండా నీకు అందజేసినటువంటి ఈ గురుబోధ ఏదైతే ఉన్నదో ఈ పరమ గోప్యాన్ని అపాత్రులైనటువంటి వారికి, కుజనులైనటువంటి వారికి తెలియచేయకు. తెలిసిన వారు దీనిని అందుకోలేరు. ఇది ఎలాంటిదంటే ఉన్న పరిపూర్ణము తనను తాగాని దానిలో దోపింపబడినటువంటి ఎరుకని కానీ ఎరుగునటువంటిది పరిపూర్ణం. దానిలో ఈ లేఖనే అరుదించినటువంటిది ఎరుక. అవి రెండూ కూడా గురు శిష్యుల వలె బోధను మాట్లాడి ఉన్నది ఉన్నట్లుగా ఆరూఢాతీత స్థితిని చెందిన పిమ్మట ఇక అక్కడ గురు శిష్యులు అనేటువంటివి లేదు, ఇక ఆపై మాట లేదు అని దృఢం చేసినటువంటి గురుదేవులు, నాయనా శిష్య, మరుపు సుషుప్తి మరణముల్ పరిపూర్ణంబునకు సాటిపరచి ఎరుకకున్మర్యాది మేల్క పుట్టువు నీరుజరగుల నెరిగి ఎరుక నెగరాజిమ్మోయి ఆపై నుండే జరిగేదెట్లోయి శిష్య. ఉన్న పరిపూర్ణమును ఉండజూసి ఎరుక తాను మృష అయిన పిమ్మట ఇక ఆ పైన ఉన్నదేమున్నది? ఏమీ లేదు శిష్య. ఉన్నది ఎప్పటికీ స్వతసిద్ధమై ఉన్నది. లేనిది ఉన్నదానిని గురుదేవుని కరుణతో ఉండజూసినట్లయితే ఇది ఏ కాలమందునా లేదు, తదుపరి మాట్లాడేందుకు బోధ లేదు నాయన అక్కడ.
ఎలా సాటి పరచాలో తెలియజేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. మరుపు సుషుప్తి మరణముల్ పరిపూర్ణంబునకు. ఈ మరపు అనబడేటువంటిది ఏమిటి? ఎరుక లేనటువంటిది మరుపు, అంటే అవిద్య. సుషుప్తి నిద్ర, అక్కడ కూడా ఎరుక లేదు శిష్య. అక్కడ మన ప్రాణంబులు వియోగము చెంది ఉన్నాయి నాయన. కావున గుర్తిరిగేటువంటి జ్ఞాత అక్కడ ఘనీభూతం చెంది ఉన్నది. ఇక మరణములో ఈ గుర్తెరిగే శరీరము ఏదైతే ఉన్నదో శరీరము లేదు. శరీరము లేనప్పుడు ఎరిగే గుర్తు లేదు శిష్య. వీటిని దేనికి సాటిపరచాలి? పరిపూర్ణమునకు. పరిపూర్ణము అట్లుంటుంది. ఎరిగినటువంటి నిజగురు మహాత్ములైనటువంటి అహం రహితులు అలా ఉంటారు శిష్య. అంటే ఇక్కడ మరిచిపోయిన వారనో, నిద్రలో ఉన్నవారనో, లేకపోతే మరణించిన వారనో కాదు శిష్య. ఇది గురు కీలు నాయన, దీనిని ఎరగాలి ముందు. ఎలా ఉంటారు వారు? శివరామ దీక్షితుల వారు చెప్తారు, వారు చూసేందుకే ఉన్నట్లుగా ఉంటారు, కానీ వారిలో ఏమీ ఉండవు. వారు ఎరుక లేని వారు, వారు అశరీరులు శిష్య. అలాంటి వారికి పరిపూర్ణమును సాటిపరచి ఈ మరపుకు, సుషుప్తికి, మరణమునకు పరిపూర్ణాన్ని సాటిపరచు నాయన. సాటిపరిచి ఇక ఉన్నది ఏది? మిగిలినటువంటిది ఏ కాలమందునా లేనటువంటి ఎరుక. దానికి ఏమి సాటిపరచాలి? యాది, మేల్క, పుట్టు. అంటే ఈ తెలివి ఏదైతే ఉన్నదో ఆ తెలివి ఎరుక. సరే, మెలుకవ ఏదైతే ఉన్నదో ఆ మేల్కే ఎరుక. పుట్టువు ఏదైతే ఉన్నదో అది ఎరుకే. అంటే ఏమీ లేనటువంటి మరపు ఏదైతే ఉన్నదో దానిలో ఈ యాది అనబడేటువంటి తెలివి ఏదైతే ఉన్నదో ఇదే ఎరుక. సుషుప్తి నుంచి మరలా జాగ్రత్తకి వచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో అదే ఎరుక. మరణము అనబడేటువంటి దాని నుంచి కలిగేటువంటిది ఏమై ఉన్నది? పుట్టుక అయి ఉన్నది. ఏమీ లేనటువంటిది పరిపూర్ణం, అన్నిటినీ గుర్తెరిగేటువంటిది ఎరుక. శిష్య, సరైనటువంటి విధానంలో అర్థం చేసుకుని ఆయన దీనిని. అంటే మరపంటే పరిపూర్ణమని, సుషుప్తి అంటే పరిపూర్ణమని, మరణం అంటే పరిపూర్ణము కాదు నాయన. ఇక్కడ సాటి పరచమని చెప్తున్నాను శిష్య నేను. ఇరుదెరగుల ఎరిగి, ఇది ఎలా ఎరగాలి? రెండు వైపులా ఎరగాలి శిష్య.
నీకు నచ్చినట్టు నీకు తోచినట్లు ఎరగటం కాదు ఇది. ఇది గురుముఖత గురుకీలు ఎరిగినటువంటి వారికే కుదురుతుంది ఇది. అలా ఎరిగి ఎరుక నెగరజిమ్మోయి. ఏదైతే గుర్తెరిగే జ్ఞానం ఏదైతే ఉన్నదో, తెలివి ఏదైతే ఉన్నదో, ఈ పుట్టు కనబడేటువంటిది ఏదైతే ఉన్నదో వాటిని ఎరుకగా భావన చేసి ఎగరజిమ్ము నాయన. ఆ పైనుండే జరిగేది ఎట్లో, ఆ పైన ఉండబడేటటువంటిది ఏది? ఈ మూడు లేనప్పుడు ఏది ఉన్నది? మరుపు, నీవు ఏది గుర్తెరగలేనటువంటి విధానం. అలానే సుషుప్తి, దానిలోనూ ఏమీ ఎరగలేవు. మరణము, దానిలోనూ ఏమీ ఎరగలేవు. తద్విధానంగానే నీ ఉన్నప్పటికీ కూడా దేనిని ఎరగనటువంటి స్థితిలో అశరీరుడు ఉంటావు నాయన. ఇది నాయన ఇక్కడ కీలు. ఉన్నట్లుగానే ఉంటారు, కానీ వారిలో ఏది గుర్తెరిగేటువంటి విధానం లేనటువంటి వారే అహంరహితులు. గురుమంత్రం ఇదే సుమ్మి, మరువాక ఏ ప్రొద్దు స్మరణ చేసితివేని తిరిగి పుట్టవు నీవు ఇట్లెగరజిమ్మోయి. ఇదే శిష్య గురుమంత్రము. గురుమంత్ర ప్రతాపం ఇదే నాయన. మూలము లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది లేదు అనేటువంటిది కోటి మార్లకు కూడా అది లేదని దృఢం చేసుకుని ఆ స్థితిలో ఉండబడేటువంటి వారే బోధ పురుష స్థితి పురుషులు శిష్య. అలా కాకుండా ఈ గుర్తు ఏదైతే ఉన్నదో ఈ గుర్తు, ఈ మేను, ఈ రెండు లేవు కదా, ఈ రెండు ఒకదానితో పాటు ఒకటి పోతున్నాయి కదా, పోయిన పిమ్మట అందరూ పరిపూర్ణులే కదా అనేటువంటి ఛాందసవాదాన్ని మాట్లాడుకు శిష్య. ఇది ఉన్నప్పుడే ఉండ చూడాలి. ఉన్నప్పుడే ఈ ఎరుక అనబడేటువంటిది లేక అశరీరిగా ఉండేటువంటి విధానాన్ని ఎరిగేటువంటి దేశికోత్తముల దరి చేరితే మాత్రము సాధ్యమవుతుంది. కానీ ఇది లేకపోతే కుదరదు నాయన. ఇది వారి ద్వారా ఎరిగి ఎరిగినది అరిగిన పిమ్మట ఆ మరుగులో నీవు ఉన్నా లేనట్లే, నీవు అన్నా అననట్లే. అక్కడ ఏమై ఉన్నది? మొలకెత్తేటువంటి అంకురం ఏదైతే ఉన్నదో అది ఇక తన యొక్క ఆ ససి, ఆ అంకురము యొక్క మొలక స్వభావం ఏదైతే ఉన్నదో దాన్ని కోల్పోయి ఉన్నది నాయన. ఇది నాయన గురువు మంత్రం. మరువాక ఏ ప్రొద్దు స్మరణ చేసితివేని తిరిగి పుట్టవు. ఇది ఇప్పుడని అప్పుడని కాకుండా నిరంతరము ఎప్పుడు చచ్చు వరకు నిదురవచ్చు వరకు ఈ స్థితిలో ఉండబడేటువంటి వారే శివరామ దీక్షిత సాంప్రదాయకులు శిష్య. అంతేకాని ఇది వాదభేదములతో తెగేటువంటిది కాదు శిష్య. ఇది గురు శిష్యుల యొక్క ఆమోదముతో ఒకరినొకరు చివరికి లేనటువంటి స్థితిలోకి వెళ్ళేంత వరకు ఈ బోధ అందాల నాయన, లేకపోతే కుదరదు శిష్య. ఇది మరుపు సుషుప్తి మరణముల్ పరిపూర్ణమునకు యాది మేల్క పుట్టువు ఎరుకకున్ సాటిపరచి ఇరు దెరగులా నెరిగి ఎరుకన్ ఎగర జిమ్మాలి శిష్య. అలాంటిది ఈ బోధాన్ని మనకు 178వ కందార్థం ద్వారా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.